భారత్ బ్రహ్మాస్త్రం దాటికి బెంబేలెత్తిన పాకిస్తాన్ 90 నిమిషాల్లోనే 10 వైమానిక స్థావరాలను దెబ్బతీసింది, నేలమట్టం చేసింది బ్రహ్మోస్. అలాగే ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ పాక్ సరిహద్దుల్లో గల పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని లష్కరే తోయిబా, జైషే అహ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ ఉగ్రవాద స్థావరాలను కూడా భారత సైన్యం ధ్వంసం చేసింది. కీలక నేతలతో సహా 150 మంది పైగా తీవ్రవాదులు హతం చేసిందని కూడా చెప్తున్నారు. అలాగే 170 మంది కూడా గాయపరిచారని, కేవలం 25 నిమిషాలని ఈ ఆపరేషన్ కేవలం ఉగ్ర స్థావరాలకు పరిమితం కాకుండా భారీ ప్రాణనష్టం ఆస్తినష్టం కూడా చేశారు. అలాగే పాకిస్తాను భారత సైన్యంపై ప్రయోగించిన గగనతల వ్యవస్థ ద్వారా మనం S-400 గగనతల రక్షణ వ్యవస్థ వాటన్నింటినీ మనం నేలకూల్చామన్నమాట. భారత్పై పాకిస్తాన్ క్షిపణి దాడి చేసినా సరే మన S-400 గగనతల రక్షణ వ్యవస్థతోటి మనం ఆ క్షిపణులన్నింటినీ కూల్చేసాం. లాహోర్, సియాల్కోట్తో సహా పాకిస్తాన్ చెందిన 9 ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను సర్వనాశనం చేశాం. కరాచీ పోర్టుపై విరుచుకుపడి 12 భారీ నౌకలను ధ్వంసం చేసి పాక్ చావుదెబ్బ తీసామని పాక్ మరింత రెచ్చిపోయింది. సుమారు 400 టర్కీ డ్రోన్లతో 36 భారతీయ నగరాలను సైనిక శిబిరాలపై దాడికి ప్రయత్నించిందని, సుఖోయ్ మిగ్ విమాన స్థావరమైన సిర్సా ఎయిర్ స్టేషన్ మీద కూడా ఖండాంతర క్షిపణి ప్రయోగించిందని, దాన్ని భారత్ S-400 రక్షణ వ్యవస్థ నిర్వీర్యం చేసిందని భారత్ తెలిపిందన్నమాట. భారత ప్రధాని కూడా ఈ విషయాన్ని అంగీకరించారని చెప్తున్నారు. అంటే 400 టర్కీ డ్రోన్లతో భారత్లోని 36 భారతీయ నగరాలపై సైనిక దాడికి ప్రయత్నించింది పాకిస్తాన్. అలాగే సుఖోయ్ మిగ్ విమానాల స్థావరమైన సిర్సా ఎయిర్ స్టేషన్పై కూడా ఖండాంతర క్షిపణి ప్రయోగించింది పాకిస్తాన్. కానీ దాన్ని మనం S-400 రక్షణ వ్యవస్థ నిర్వీర్యం చేశాం. బ్రహ్మాస్త్రం ఎంత పనిచేసింది, అదంతా తిరుగులేని అస్త్రమో రామాయణ మహాభారతం చదివాం. కానీ భారత్ రష్యాతో కలిసి రూపొందించిన బ్రహ్మాస్త్రం ఇప్పుడు పాకిస్తాన్ పాలిట బ్రహ్మాస్త్రమే దాని సైనిక పాఠాన్ని బాధా బాధా చేసింది. ఉగ్రదాడులతో పెట్టలేకపోతున్న పాకిస్తాన్ కాల్బేరం తీసుకొచ్చేలా బ్రహ్మోస్ చేసింది. తనంతా తాను కాల్పుల విరమణ ప్రాధేయపడేలాగా పాకిస్తాన్ చేసింది బ్రహ్మోస్. పహల్గాం ఉగ్రవాదుల దాడికి ప్రతీకారంగా భారత్ ప్రారంభించిన ఆపరేషన్ సింధూరు 3 రోజులకి ఎలా ముగిసిందంటే, టర్కీ ఇచ్చిన డ్రోన్లు, క్షిపణులు, చైనా ఇచ్చిన FJ-7 యుద్ధ విమానాలు, అమెరికా నుంచి కొన్న F-16 ఫైటర్లు దాడులు చేసిన పాకిస్తాన్ ఇంత తక్కువ వ్యవధిలోనే ఎందుకు శరణకు వచ్చిందంటే మన దగ్గరున్న బ్రహ్మోస్.
భీకరదాడులు దిగుతామని భీష్మప్రతిజ్ఞ చేసిన పాక్ సైన్యాధికారులు తోకముడిచడానికి కూడా కారణం బ్రహ్మోసే. ఎందుకంటే బ్రహ్మోస్ అంత పవర్ఫుల్గా ఉంది. అంటే ఇస్లామాబాద్ 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న రావల్పిండి పాక్ ఎయిర్ హెడ్ క్వార్టర్ సమీపంలో నూర్ఖాన్ ఎయిర్ బేస్ కూడా పాకిస్తాన్కి కీలకమే. కానీ దాన్ని కూడా మన వాళ్ళు కూల్చేశారు. సింధులోని సుక్కూరు, జకోబాద్, సింధులోని కరాచీలోని బోలోరి, పీఓకేలోని సర్కు ఎయిర్ బేస్ను కూడా మనం బీభత్సం సృష్టించాము. రానివాళ్ళ ఆనవాళ్ళు కూడా కనబడకుండా ధ్వంసం చేసింది భారత్. అందుకని ఇక్కడ మన పైలట్లు అక్కడ శిక్షణ కేంద్రం కూడా రన్వేలను కూడా ధ్వంసం చేశారు. మరమ్మతులను కూడా బాత్రూమ్ వేగంగా దిగే సామర్థ్యం పాక్ కోల్పోయేటట్లు చేశారు. మన రన్వేలు కూడా పాడు చేయడంతో, ఎయిర్ బేస్ యొక్క రన్వేలు కూడా పాడు చేయడంతో భారతదేశం మురీదు, సియాల్కోట్, పస్రూరు, సర్గోదా ఎయిర్ బేస్లు కూడా పాడు చేయడంతో వాళ్ళు దిగొచ్చారు అన్నమాట. సర్గోదా ఎయిర్ బేస్ ధ్వంసాన్ని ఖచ్చితంగా వ్యూహ మాస్టర్ అని అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ Pak command control school, nuclear delivery ప్లాట్ఫామ్లు, alert squadron నిలయము, వీటి నాశనంతో Pak command and control structure మొత్తం బలహీనపడింది. స్కర్దు స్థావరం ఉత్తరాన నియంత్రణ రేఖ పాక్ నిఘా కేంద్రంగా ఉంటుందన్నమాట. సుక్కూర్ ఎయిర్ బేస్ కూడా దక్షిణ ఎయిర్ కారిడార్, సింధు, బలూచిస్తాన్ బలగాలు ఆయుధ రవాణా ముఖ్యమైన స్థావరం. బొలోరి స్థావరం నేలమట్టం కావడంతో కరాచీ వైపు అవలేలుగా దాడులు చేసే వెలుసుబాటు భారత్కి ఏర్పడింది. పాక్ రాజధాని ఇస్లామాబాద్ సమీపంలో ఉన్న నూర్ఖాన్ ఎయిర్ బేస్ పాక్ మిలిటరీ కీలక రక్షణ హబ్లో ఒకటి. యుద్ధ విమానాలకు ఇంధనం నింపే కేంద్రం అన్నమాట ఇది. యుద్ధ సమయంలో పాక్ ఎయిర్ ఫోర్స్ అధిపతులకు ఆపరేషన్ యూనిట్తో సంధానపరిచే స్థావరం అన్నమాట నూర్ఖాన్ బేస్. రఫీకి ఎయిర్ బేస్లోని పాక్ ఫ్రంట్ లైన్ పైలట్ జెట్లన్నీ ఉంటాయి. దీనికి కొత్తవేటు దూరంలో పాక్ అణుస్థావరం రక్షించే స్ట్రాటజిక్ ప్లాన్ డివిజన్ కూడా హెడ్ క్వార్టర్ ఉందన్నమాట. రఫీకి, నూర్ఖాన్ ఎయిర్ బేస్లు ఎప్పుడైతే బ్రహ్మోస్ క్షిపణులు నాశనం చేశాయో అమెరికా కలవరం కూడా ఒకసారిగా పతాకస్థాయికి చేరింది. తదుపరి దాడిలో భారత్ తన అణు కమాండ్ రక్షణ వ్యవస్థను టార్గెట్ చేయబోతేనే పాక్ రక్షణ నెట్వర్క్లు కూడా హడావుడిగా పరస్పరం పెద్ద ఎత్తున అలర్ట్ సందేశాలు చేసుకున్నాయి. భారత నిఘా సంస్థలు కూడా దీన్ని గుర్తించారు. ఇదే సమయంలో పాక్ నాయకత్వం అత్యవసర జోక్యాన్ని అమెరికాను అభ్యర్థించింది. ఎప్పుడైతే వ్యూహాత్మక అణు కేంద్రాలకు భారత్ దాడి చేసి చేజిక్కించుకోనుందన్న సమాచారం రాగానే అమెరికా అప్రమత్తమైంది. అధ్యక్షుడు ట్రంప్ ఆదేశాలతో ఆ దేశ విదేశాంగ మంత్రి మార్కో రూబియో శుక్రవారం వేకువజామున నేరుగా పాక్ ఆర్మీ చీఫ్ మునీర్తో ఫోన్లో మాట్లాడారు. ఎందుకంటే పాక్ ప్రధాని షరీఫ్ మాటలు ఆయన లక్ష్య పెట్టట్లేదు. తక్షణం వెనక్కి తగ్గాలని, కాల్పులను అంగీకరించాలి, లేదంటే శనివారం భారత్ మరింత భీకరదాడులు చేస్తుందని, పాక్ అణ్వస్త్ర కేంద్రాన్ని చేజిక్కించుకుంటుందని రూబియో హెచ్చరించారు.
విధి లేక మునీర్ ఇందుకు అంగీకరించారు. అయితే నేరుగా పాక్ పాలకులతో కానీ సైన్యాధిపతులతో కానీ చర్చించేందుకు భారత నాయకత్వం ససేమిరా అన్నది. కాల్పుల విరమణపై డీజీఎంఓ స్థాయిలోనే మాట్లాడుకోవాలని, పాక్ పాలకులతో తాము మాట్లాడుకోలేదు ఏమీ లేదని తేల్చి చెప్పింది. మున్ముందు ఒక్క ఉగ్రదాడి జరిగిన దాన్ని యుద్ధచర్యగానే పరిగణిస్తామని, అలాగే తీవ్రస్థాయిలో దాడులు చేస్తామని తేల్చి చెప్పింది. దరిమిలా మునీర్ తన డీఓకి మేజర్ జనరల్ కాఫీస్ అబ్దుల్లా రంగంలో దించారు. ఆయన మధ్యాహ్నం 3:30 Bharat DGMO lieutenant colonel Rajiv ఖైతో hot లైన్లో మాట్లాడారు. తక్షణమే కాల్పుల విరమణ ప్రతిపాదించారు. అయితే సోమవారం పూర్తిస్థాయిలో చర్చలు జరుపుతామని, దానికి ముందు 2 రోజులు కాల్పుల విరమణ పాటిద్దామని రాజీవ్ స్పష్టం చేశారు. అందుకు పాకిస్తాన్ అంగీకరించి దాడులు ఆగాయని భారత విదేశాంగ మంత్రి విక్రమ్ మిస్రీ కూడా ధృవీకరించారు. మరోవైపు కీలక భేటీ కాల్పుల విరమణ షరతులు కూడా చర్చలు జరుగుతున్నాయన్నమాట. పాక్ తన అణ్వస్త్ర నిర్వహణ అజమాయిషీ కోసం కమాండ్ అండ్ కంట్రోల్ స్ట్రక్చర్ని ఏర్పాటు చేసుకుంది. ఇది మూడంచెల national commanding authority, strategic plans division, strategic force కమాండ్స్గా ఉంటుందన్నమాట. ప్రధాని సారథ్యంలో ఎన్సీఏ ఉంటుంది. జాతీయ అణు విధాన రూపకల్పనలో అణ్వస్త్రాల ప్రయోగ అధికారం అప్పగింత జారీ దీని బాధ్యతలు అనమాట. బ్రహ్మోస్ దాడులతో బెంబేలెత్తిన ప్రధాని షరీఫ్ శనివారం ఎన్సీఏ అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఇది నేషనల్ కమాండ్ అథారిటీ అన్నమాట. అయితే భారత్ అణ్వస్త్రాలు ప్రయోగిస్తామని ఆయన మంత్రులు కొందరు ఇటీవల పదే పదే మేకపోతు గాంభీర్యంతో చేసిన వ్యాఖ్యలను ప్రజలెవరూ పట్టించుకోలేదు. దీంతో ఎన్సీ భేటీకి పెద్ద ప్రాధాన్యం లేకుండా పోయింది. భారత్ మీద అంటున్నారు కానీ బ్రహ్మోస్ క్షిపణుల దాటి తట్టుకోలేదు పాకిస్తాన్. ఎందుకంటే మన బ్రహ్మోస్ ఒకటి 43 కోట్లు, దానితో మనం చాలా పాకిస్తాన్కి చాలా దెబ్బతీయగలుగుతున్నాం అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.